హలో అండి, అందరికీ నమస్కారం. story నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకైతే వెళ్ళిపోదాం. పెళ్ళి అనేది ప్రతి ఆడపిల్ల జీవితంలో ఎంతో అందమైన అనుభవం. అలాగే మహా కూడా ఎన్నో ఆశలతో పెళ్లి బంధంలో అడుగుపెట్టింది మహా. తన పేరు మహాలక్ష్మి పేరుకు తగ్గట్టుగానే మహాలక్ష్మిలా ఉంటుంది. తను ఒక డాక్టర్, డెర్మటాలజిస్ట్, సొంతంగా క్లినిక్ ఉంది. మహా ఎంత చదువుకున్నా కూడా తనకు సాంప్రదాయంగా ఉండటమే ఇష్టం. ఎప్పుడు చీరలే కడుతుంది. మహా ఒక గదిలో మంచం పైన కూర్చొని ఉంది. ఆ గది ఎంతో అందంగా పూలతో అలంకరించి ఉంది. తను తెల్లటి చీరలో చూడటానికి కుందనపు బొమ్మలా ఉంది. ఆనందం, భయం, సిగ్గు, టెన్షన్ అన్ని భావాలు తన ముఖంలో స్పష్టంగా కనిపిస్తున్నాయి. అదే బెడ్ పైన అటువైపు తిరిగి కూర్చొని ఉన్నాడు అర్జున్. అర్జున్ ముఖంలో ఏదో టెన్షన్, ఏదో విషయం తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. కాసేపటి ఆలోచనల్లో నుంచి తేరుకొని మహా వైపు చూశాడు. తను అలాగే సిగ్గుతో నేలని చూస్తూ కూర్చుంది. అర్జున్ మహా వైపు చూసి గొంతు సవరించుకున్నాడు. వెంటనే మహా కొంచెం అటు ఇటు కదిలింది. కానీ అతని వైపు చూడలేదు. అర్జున్కి మహా పరిస్థితి అర్థమయ్యి హలో అని అన్నాడు. ఆ మాటలకు మహా బిత్తరపోయి చిన్నగా నవ్వు వచ్చినా ఆపుకొని హాయ్. మహా అర్జున్ మాట్లాడుకోవటం ఇది రెండోసారి మాత్రమే. అందుకే ఆ బెరుకు భయం ఇద్దరిలో. పెళ్లి చూపుల్లో ఫస్ట్ టైం మాట్లాడుకున్నారు. ఇంకా అయితే మళ్ళీ వాళ్ళు నలుగురు ఉన్నప్పుడు తప్ప ఒంటరిగా ఎప్పుడు మాట్లాడుకోలేదు. ఫోన్లో కూడా ఎప్పుడూ మాట్లాడుకోలేదు. అర్జున్ తనకు ఎప్పుడు కాల్ చేసేవాడు కాదు. మహా అసలే ఇంట్రోవర్ట్, తను కూడా చేయలేదు. ఇంకా ఇప్పుడు ఇద్దరు అలా పలకరించుకొని మళ్ళీ సైలెంట్ అయిపోయారు. కాసేపటికి అర్జున్, మీకొక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. మహా, హా చెప్పండి, కొంచెం నెమ్మదిగా తటపటాయిస్తూ అన్నాడు అర్జున్. నేను ఇంతకు ముందు ఒక అమ్మాయిని ప్రేమించాను అని. ఆ మాటకు మహా ముందు కొంచెం షాక్ అయినా వెంటనే తేరుకొని అర్జున్ వైపు చూసి ఎవరు అని అడిగింది చిన్నగా. అర్జున్, తను నా క్లాస్మేట్, కాలేజీలో తను కూడా నన్ను లవ్ చేసింది. మేము మా రిలేషన్షిప్లో ఎంతో ఆనందంగా ఉన్నాం. కాలేజ్ అయిపోయాక పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నాం. మా కాలేజ్ అయిపోయింది, నాకు జాబ్ వచ్చింది. తను కూడా వేరే కంపెనీలో జాబ్లో జాయిన్ అయ్యింది. ఇంకా మా విషయం మా ఇంట్లో చెప్పేద్దాం అనుకున్నాం. నేను ఇంటికి వచ్చి మా అమ్మా నాన్నతో చెప్పాను. వాళ్ళు ఎంతో పాజిటివ్గా నీకు నచ్చితే మాకు ఇష్టమే అని వాళ్ళు ఇంట్లో వాళ్ళతో కలిసి మాట్లాడదామని అన్నారు.
అప్పుడు నా ఆనందానికి అవధుల్లేవు. ఈ విషయం తనతో షేర్ చేసుకోవాలని కాల్ చేశాను. తను లిఫ్ట్ చేయలేదు. అలా 3 టైమ్స్ చేసినా నో రెస్పాన్స్. ఏదో పనిలో ఉండి ఉంటుంది అని నేను కాల్ బ్యాక్ చేస్తే చెప్దామని అనుకున్నాను. కాసేపటికి తన కాల్ వచ్చింది. ఎంతో ఎగ్జైట్మెంట్తో కాల్ లిఫ్ట్ చేశాను. అటు నుంచి ఒక వాయిస్ హలో అని కంగారుగా అన్నారు. అది అమ్మాయి గొంతు, కానీ తను కాదు. నేను ఎవరు అని అడిగాను. ఆమె, సార్ ఇక్కడ ఒక అమ్మాయికి యాక్సిడెంట్ అయింది, గాయాలు బాగా అయ్యాయి. తన మొబైల్లో లాస్ట్ డయల్ నెంబర్ మీదే ఉంది, అందుకే కాల్ చేశాను. హాస్పిటల్కి తీసుకెళ్తున్నా అని ఆ హాస్పిటల్ పేరు చెప్పి త్వరగా రండి అని చెప్పి కాల్ కట్ చేసింది. అది వింటూనే నా నోట్లో నుంచి మాట రాలేదు. నా ఫోన్ నా చేతిలో నుంచి కింద పడిపోయింది. ఒక్కసారిగా కుప్పకూలిపోయాను. ఆ షాక్ నుంచి తేరుకొని హాస్పిటల్కి పరుగు తీశాను. అక్కడ తనకి ట్రీట్మెంట్ చేస్తున్నారు. డోర్లో నుంచి చూశాను. నా కళ్ళల్లో నీళ్లు ఆగట్లేవు. తనని ఆ పరిస్థితిలో చూసి కాసేపటికి డాక్టర్స్ బయటికి వచ్చి సారీ అని చెప్పి వెళ్ళిపోయారు. ఆ క్షణం నా గుండె ఆగినట్లయింది. నిర్ఘాంతపోయి అప్రయత్నంగా తన దగ్గరికి వెళ్ళాను. రక్తంలో తడిసిన తనని అలా చూసి గుండె పగిలేలా ఏడ్చాను. తనని నా గుండెకు హత్తుకొని ఒక్కసారి లేమ్మని ప్రాధేయపడ్డాను అని అంటూనే కన్నీరు మున్నీరయ్యాడు అర్జున్. కాసేపటికి తేరుకొని మహా వైపు చూశాడు. మహా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. అది చూసి I'm sorry మహా కండ్లు తుడుచుకుంటూ I'm sorry, మీ లైఫ్లో ఇంత విషాదం ఉంది అని నేను అనుకోలేదు. ప్రేమించిన అమ్మాయిని కోల్పోయి మీరు ఇంత బాధపడ్డారో నాకు అర్థమైంది. ఆ మాటలు విని అర్జున్ ఆశ్చర్యపోయాడు. మహా అమాయకత్వం చూసి అలా ఉండిపోయాడు. మొదటి రాత్రి భర్త లవ్ స్టోరీ వింటూ ఏడ్చే అమ్మాయిలు కూడా ఉంటారా అని అనుకున్నాడు. తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా story నెక్స్ట్ పార్టీలో విందాం. Thank you for watching.